నమస్తే, welcome to G T S news. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు మండలం పులిమామిడి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బుక్క పాండురంగారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి, ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఎలా ఉంది?
నమస్కారం మేడం.
మీరు ప్రచారంలో గడప గడపకు వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారు?
ఇంటింటికి ప్రచార ప్రచారానికి ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, మా గ్రామ పంచాయతీకి మన ప్రభుత్వం రాగానే వంద రేషన్ కార్డులు కొత్తవి రావడం జరిగింది. అదేవిధంగా ఫ్రీ బస్సు కానివ్వండి, ఇంటి గృహ కరెంటు ఫ్రీ కానివ్వండి, పది లక్షల ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇంకోటి రుణమాఫీ మా పులిమామిడి గ్రామానికి ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ రుణమాఫీ చేయడం రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా కూడా మూడు కోట్ల యాభై లక్షలు మా పులిమామిడి గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రజలకు వెళ్తే చాలా స్పందన చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా రిసీవ్ తీసుకుంటారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నేను ముందుకు రావడం, మా ఊరి గ్రామ అభివృద్ధి ముందుకు తీసుకురావాలని ముందుకు వచ్చాను. ఇంకోటి మేము ఇదే విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా గ్రామానికి పది లక్షల రూపాయలు పెట్టి సీసీ సీసీ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు పెట్టి అండర్ అండర్ డ్రైనేజ్ గ్రౌండ్ ఒకటి వర్క్ చేయడం జరిగింది. వీధి లైట్లు మన స్కూల్లో లైట్లు కూడా వేయించడం జరిగింది. మన కేఎల్ఆర్ సార్ గారి ఆధ్వర్యంలో ఇవి చేయించడం జరిగింది. ఇంకా నాకు మా పుల్మాడి గ్రామ ప్రజలు నాకు అవకాశం ఇస్తే మా పుల్మాడి గ్రామ అభివృద్ధి పుల్మాడి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళి సీసీ రోడ్లు కానివ్వండి, లైట్లు వీధి వీధి దీపాలు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో అని మేము ముందుకు వెళ్తాము. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ కూడా మన మాన్యం భూములకు ఈరోజు గవర్నమెంట్ ఓఆర్సీలు ఇవ్వడం జరిగింది. అవి పట్టాలు కూడా నేను మా పుల్మాడి గ్రామ ప్రజలకు ఇప్పించాలనే దృక్పథంతో ముందుకొచ్చాను. నేను కంపల్సరీ మా పుల్మాడి గ్రామ ప్రజలకు ఆ పట్టాలు ఇప్పించే విధంగా నేను ముందుకెళ్తున్నాను. అదేవిధంగా కాకుండా మా పుల్మాడి గ్రామాలు చెప్పడం ఏంటంటే ఈరోజు భూములు అమ్ముకోవద్దని చెప్తున్నాను. ఏదో బ్రోకర్ మాటలు పట్టుకొని ఈరోజు మూడు లక్షలకు గుంట అమ్ముకోవడం జరుగుతుంది. ఇక్కడ మన మన ఇక్కడ ఫ్యూచర్ సిటీ రావడం జరిగింది. ఫ్యూచర్ సిటీలో కూడా మంచి అద్భుతంగా హైటెక్ సిటీ కంటే ఇక్కడ ఇక్కడ పెద్ద సింగపూర్ లాంటి సిటీ ఈరోజు మన రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్మించడం జరుగుతుంది. ఈరోజు యువత యువకులకు కూడా ఈరోజు మంచి ఉద్యోగాలు కానివ్వండి, వాళ్ళకు ఉద్యోగ కల్పన ఈరోజు వాళ్ళకు కూడా నేను మా నేను గ్రామ సర్పంచ్ అయిన తర్వాత మా ఫ్యూచర్ సిటీలో కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తాను. మా ఊరు గ్రామ ప్రజలకు నేను గ్రామ యువకులకు హామీ ఇస్తున్నాను. వెన్నంబడి ఉండి మీరు నన్ను ఒక్క మంచి ఈరోజు జనరల్ సీట్ ఈరోజు మాకు ముప్పై సంవత్సరాల తర్వాత మా పుల్మాడి గ్రామానికి నాకు జనరల్ సీట్ రావడం జరిగింది. నేను ఆ సీట్ను నేను మా ప్రజల ముందుకు తీసుకెళ్ళాను. అందరూ మంచి స్పందన ఇస్తున్నారు. వాళ్ళ మద్దతు నాకు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. నేను కంపల్సరీ నేను మన భారీ మెజార్టీతో గెలిపిస్తే ఈరోజు పుల్మాడి గ్రామాన్ని ఐదేళ్ల అభివృద్ధి చేసి చూపిస్తా, డెవలప్మెంట్ చేసి చూపిస్తా. ఇది నా లక్ష్యంగా తీసుకున్నాను. నేను సేవ చేయడానికి వచ్చాను. కంపల్సరీ నేను ప్రజల్లో ఉంటా. ఇప్పుడు నేను ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో నేను ప్రజల సేవల్లో ఉంటా. వాళ్ళు ఎప్పుడు పిలిచినా నేను ఏ టైం ఏ క్షణమైనా నన్ను ఒక్కసారి ఇట్లా తప్పు తట్టు తగిలి నన్ను ఫోన్ చేసి అడిగితే వాళ్ళకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉండి వాళ్ళకు కంపల్సరీ సేవ చేసుకుంటానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నాకు మా పుల్మా గ్రామంలో ఒక అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలను అభివృద్ధి చేసి చూపిస్తా.
ముఖ్యంగా పులిమామిడి గ్రామంలో ఇప్పుడున్నటువంటి సమస్యలు ఏంటి? మీకు వెళ్ళినప్పుడు ఏ సమస్యలు చెప్తున్నారు? మీరు గెలిచిన తర్వాత ఆ సమస్యలను ఏ రకంగా పరిష్కరిస్తారు?
ఈరోజు మేము రెండు వేల నాలుగు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క గల్లీలలో కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన సీసీ రోడ్లే ఉన్నాయి. కాకపోతే అవి ఏమైనాయి అంటే ఇంచుమించు చాలా రోజులు అయింది కాబట్టి మరమ్మతులకు గురైనాయి. ఆ మరమ్మతులు కూడా సీసీ రోడ్లు ప్రతి ఒక్క పాత సీసీ రోడ్లకు అన్ని ఏ గల్లీలో సీసీ రోడ్లు బాగా లేకున్నా సీసీ రోడ్లు నేను ముందుండి ముఖ్యమంత్రితో కొట్లాడి నా ఆ పని నేను పాత ఉన్న సీసీ రోడ్లను కూడా కొత్త సీసీ రోడ్లుగా చేసి ముందుకు తీసుకొస్తానని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఎంతమంది జనాభా ఉన్నారు ఈ ఊర్లో? మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తా అని అనుకుంటున్నారు?
ఈ ఊర్లో ఈ ఊర్లో జనాభా పదిహేను వందలు మ్యాక్సిమం డిలేట్ అయినా కూడా పదిహేను వందలు ఉన్నాయి, పదిహేను వందల జనాభా ఉంది.
ఓకే.
నేను నేను కూడా భారీ మెజార్టీతో గెలుస్తానని నా ప్రజల హామీ నాకు చాలా భరోసా ఉంది. వాళ్ళ భరోసా కూడా ప్రభుత్వానికి చాలా మంది సానుకూలంగా ఉన్నారు. మీ వాళ్ళు కూడా మద్దతు చెప్తున్నారు. ప్రభుత్వానికి వేద్దామన్న కాన్సెప్ట్ ప్రజలలో ఉన్న ఆరు గంటల మంచి స్పందన ఉంది మేడం, మంచి స్పందన, మంచి సానుకూలంగా ఉంది.
ఆరు గ్యారెంటీల పైన ప్రజలు ఏమంటున్నారు?
మేము కూడా నలభై రెండు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. వాళ్ళకు కూడా కూడా తెలుసు ఎవరు పని చేస్తారు ఊళ్ళో, ఎవరు పని చేస్తారు అని ప్రజలకు కూడా తెలుసు. వాళ్ళ మనసులో ఉన్నది, వాళ్ళ మనసులో ఖచ్చితంగా పాండురంగారెడ్డి గెలిపేయాలన్న ఆకాంక్షతో ముందుకున్నారు. వాళ్ళు నాకు మంచి మద్దతు ఇస్తే నేను ఊరు భవిష్యత్తును ఇరవై ఐదు ఐదు సంవత్సరాల మంచి డెవలప్మెంట్ చేసి చూపిస్తానని కోరుకుంటున్నాను.
ఫైనల్ గా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు? మీ గుర్తు చెప్పేసి చెప్పండి.
నా గుర్తు వాలీబాల్ ఫుట్బాల్ గుర్తు నాలుగో నెంబర్, దాని మీద ఓటేసి మా ఊరు గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీ గెలిపించాలి. నేను వాళ్ళకు ఎప్పుడు వెన్ను వెన్నంటూ ఉంటూ వాళ్ళను వాళ్ళ క్షేమ క్షేమ క్షేమాలు కూడా యోగక్షేమం దగ్గరుండి చూసుకుంటాను. వాళ్ళకి any time madam twenty four hours నేను ముందుకు వస్తాను. నేను ఎప్పుడు పొలిటికల్నే తిరుగుతుంటాను. నాకు ముఖ్యమంత్రితో పరిచయం ఉంది, మన మంత్రులతో పరిచయం ఉంది, మన ముఖ్య మన ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎల్ఆర్ గారు మాకు మంచి ఎప్పుడు ఏ టైంలో మేము పోయినా అతను ఏ ఎటువంటి సమస్య ఇచ్చినా ఆయన ఎప్పుడు ఎల్లవేళ తీరుస్తూ ఉంటాడు. నాకు అదొక నాకు కెపాసిటీ నాకు ఉంది. నేను ప్రజలకు నేను చెప్తున్నాను. ముఖ్యంగా నా నా ఉద్దేశం ఏంటంటే సేవ చేయడానికి వచ్చినాను, ఖచ్చితంగా సేవ చేసి ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేసి ముందు చేపిస్తాను చేపిస్తానని చెప్తున్నాను మేడం. ఇల్లు ఇంకోటి మేడం, సార్ thank you. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇంకా మనకు నలభై రెండు కాదు ఇంకా కట్టుకోవడానికి కూడా మన కేఎల్ఆర్ గారు చెప్పారు. ఇంకా విడతలు ఉన్నాయి మనకి, విడత విడతల వైజ్గా ఉన్నాయి. కొందరు ఆలస్యమైంది, కొందరు కానీ కట్టుకోవడం లేని వాళ్ళ వరకు కూడా కట్టి చూపిస్తా. కొందరు పేదరికంగా వెనుకబడి ఉన్నారు, వాళ్ళు కూడా నా ఆర్థిక సాయంగా వాళ్ళు కూడా చే చేయి అందించి వాళ్ళకు నేను సాయం చేస్తానని నేను కోరుకుంటాను మేడం. కొందరు కట్టుకునే పరిస్థితి కూడా బాగుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తే లక్ష రూపాయలు పెట్టుకొని కట్టుకోమని అంటున్నారు. కొంత ఆర్థిక పరిస్థితి కొందరు బాగాలేదు. అటువంటి కూడా నేను సర్పంచ్ అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు కూడా సాయం చేసి వాళ్ళు కూడా కట్టిస్తాను మేడం, హెల్ప్ చేస్తా.
ఓకే ఓకే మీరు చెప్పండి, మీ విలేజ్ లో ఏ పార్టీ గెలిస్తే మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తారనుకుంటున్నారు, అన్ని పనులు చేసి పెడతారనుకుంటున్నారు?
అమ్మ ఇప్పుడైతే కాంగ్రెసే గెలుస్తుందని మాకు నమ్మకం ఉంది. ఇప్పుడు నిన్న జరిగిన ఆహా, నిన్న జరిగిన సర్వేలో మొత్తం ఓట్లు పడితే కూడా మొత్తం మీద మొత్తం మెజార్టీ కాంగ్రెస్ వచ్చి వచ్చింది. రెండో రెండో శాతం టీఆర్ఎస్ వచ్చింది. బీజేపీ మొత్తమే లేదా, బీజేపీ మొత్తమే కొట్టుకుపోయింది, ఏం లేదు. కాంగ్రెస్ గెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ఉంది. ఎందుకుందంటే ప్రజలల్లో మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అందరికీ ఎవరికి ఏం కావాలి, ఏది కావాలో సౌకర్యం చూస్తున్నా, ఏదైనా అందుబాటులో ఉంటాడు. ఏది ఉన్నా ఇవాళ రేపు లేడీస్ మనం పోవాలంటే మా అక్కలు మా చెల్లెళ్ళు ఎవరు పోవాలనుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే, అరే నా దగ్గర పైసలు లేకున్నా, నా దగ్గర ఫోన్ లేకున్నా, నా దగ్గర ఆధార్ కార్డు ఉంటే సరిపోయి, నేను పోతా నేను పోతా అంత ధీమాగా పోతా అంత ధీమా ఉన్నది. అందుకే మా సీఎం అంతా సీఎం అంతా మంచిగా ఉన్నందుకే కాంగ్రెస్ పట్టం కడతారు, మంచిగా ఉంది. ఇప్పుడు మా తమ్ముడు కూడా బాగున్నాడు. ఇప్పుడు ఆయనకు కూడా చాలా మంది జనాలు ఉన్నారు. ఇప్పుడు ఇండ్లు ఇచ్చినా ఏది ఇచ్చినా సీసీ రోడ్ ఇచ్చినా, సీసీ రోడ్ అంటే సీసీ రోడ్ ఇంతమంది ఖరాబ్ అయింది పాతది. సీసీ రోడ్ ఖరాబ్ అయి ఖరాబ్ అయినందుకు దాన్ని మళ్ళీ మంచిగా చేస్తామని మా కేఎల్ఆర్ సార్ అయినా కానీ మేమైనా కానీ అందరూ మన ఆయన ఎంకుండి అందరూ ముందుకు పోతామని చెప్తున్నాం మేడం.
మాది పుల్మామిడి గ్రామం. ఇప్పుడు ఇంతకుముందుకు మా పాండురంగ అన్న ఫస్ట్ సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్ కాకముందుకు ఈయన ఫస్ట్ మా వార్డ్ మెంబర్గా ఉన్నారు. వార్డ్ మెంబర్ గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఆయనను చూస్తున్నాము. ఆయన పనులను చూసి ఆయనని అభివృద్ధి ఏ ఏ ప్రధానంగా జస్ట్ వార్డ్ మెంబర్గా ఉంటేనే మాకు సీసీ రోడ్లు ఇవన్నీ, ఇవి సీసీ రోడ్లు కానీ, మా లేడీస్ కానీ, ఏదైనా ఉచిత పథకాలు ఇవన్నీ కానీ మా రంగన్న తీసుకొని వచ్చింది, పాండురంగారెడ్డి తీసుకొని వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆయనని సరే వార్డ్ మెంబర్గా ఉంటేనే ఇంత చేస్తుండు, ఒకవేళ సర్పంచ్ చేస్తే ఇంకెంత అభివృద్ధి చేస్తారో దాని గురించి ఆలోచించి. ఇంకోటి ఇప్పుడు మేము ప్రజలకు అవగాహన ఏంటంటే యూత్ని దింపుతుండు.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ లేక వాళ్ళే రావాలి, మా తాతలే రావాలి, ముత్తాతలే రావాలని కాదు. మా పాండురంగారెడ్డి ఏంటంటే యూత్ మీరు రండి, మీరు యూత్ ముందరకు జరగండి, మీకు నేను మద్దతు ఇస్తాను, మీరు మాకు మద్దతు ఇవ్వండి, మీకు మీకు మేము ఇస్తాము అని ఈ నిదానంతో మా రంగన్న గారు సర్పంచ్ ఈరోజు నిలవడం జరిగింది. మేము ఖచ్చితంగా ఈ కుల మతాలు ఇవి అలాంటివి ఏం లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు ఈ పార్టీ అంటే తర్వాత వచ్చింది. మేము మా దగ్గర రంగన్న మాత్రం ఫస్ట్గా కులాలు ఏ మతాలు అన్ని చూడడు.
ఓకే
మా ముస్లిం మా ముస్లిం విధంగా మా మస్జిద్ కాడికి వచ్చి ఆయన వచ్చిన చేసిన పనులు ఉన్నాయి, లేవని కాదు. అయితే మేము పాండురంగాన్ని ఎందుకు గెలిపించుకుంటున్నాం అంటే ఆయన వార్డు నెంబర్గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము, ఆయన వార్డు నెంబర్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము.
సరే, ఇప్పుడు గుర్తు చెప్పండి.
అందుకే ఆయనను గెలిపిద్దామని ఖచ్చితంగా గెలిపించాలని మా ఒక మనసులో ఉంది. మా ఒక మా యూత్ గిడంగా రంగానికి పాండురంగారెడ్డి గారికి సర్పంచ్కి సపోర్టు. ఆయన గుర్తు బాలు గుర్తు. రోడ్ నాది ఒక ఫోర్త్ వార్డు వచ్చేసి నాది గ్యాస్ బుడ్డి గుర్తు అన్న, గ్యాస్ బుడ్డి గుర్తు.
నీటి ఎంత తెల్లగా ఉంటుందో కలుషితం లేని మనిషి పాండురంగారెడ్డి గారు. అందట్లో ఉంటాడు, అందరికి వస్తాడు, ఆపదంటే ఆదుకుంటాడు. అతడు ఏ కులం మతం భేదాలు లేకుండా తిరుగుతాడు, ప్రతి ఇంట్లో తిరుమల తింటాడు, కూర్చోమంటే కూర్చుంటాడు వ్యక్తి పాండురంగ మా బావ.
గంతే నాకు.
విచ్చేసిన గ్రామ పెద్దలందరికీ నా నమస్కారము. నేను పాండురంగారెడ్డి అన్న తరపున వార్డ్ మెంబర్గా నిల్చున్నాను.
ఓకే,
నేను డిగ్రీ కంప్లీట్ చేసున్నా. నాకు ముగ్గురు పిల్లలు అయినా కానీ సోషల్ సర్వీస్ చేయడానికి నా పిల్లలు చిన్నగా ఉన్నా కానీ ఈ యొక్క అవును, అందుకే అవకాశం వచ్చినందుకే నేను సోషల్ సర్వీస్ చేయడానికే, గ్రామానికి ఏదో ఒకటి నేను చేయడానికే ఇట్లా వార్డ్ మెంబర్గా నిల్చున్నా.
అయినా కూడా ఈసారి అవకాశం వచ్చింది ముగ్గురు పిల్లలకి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఏవేవైతే ఉచితంగా చేస్తున్నాయో, ఇప్పుడు ఇది ఫ్యూచర్ సిటీ అందులో అది చేసింది. మళ్ళా ఇప్పుడు ఇప్పుడు రేషన్ కార్డులు, సన్న బియ్యం అని, ఇప్పుడు ఉచితంగా మహిళలందరూ ఫ్రీ బస్ అని ఎక్కడంటే అక్కడ పోవడానికి ఫ్రీ బస్ కూడా పెట్టిన.
రేషన్ కార్డులు, సన్న బియ్యం,
మహిళా సంఘాలు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తుర్రు ఇప్పుడైతే. ఇప్పుడు పింఛన్ కూడా పెంచిర్రు, పింఛన్ కూడా ఇస్తుర్రు, పావుల వడ్డీలు ఇస్తుర్రు, రుణమాఫీలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభు ఇప్పుడు గ్రామాలలో ప్రజలు ఎట్లా చేస్తున్నారు అంటే, మా నాయన ఏ దానికి వేస్తే నేను దానికే వేస్తా అంటారు. చదువుకున్న విద్యార్థులు కూడా అదే రీతిగా పోతున్నారు. కొంచెం కూడా ఆలోచిస్తలేరు అసలు. నేను దేనికి వేయాలి ఓటు అని కూడా ఆలోచిస్తలేరు. మా నాయన దానికి వేస్తున్నట్టు నేను దానికి వేస్తా అంటారు. చదువుకొని కూడా ఏం లాభం అట్లా వేస్తే? మనం ఆలోచించాలిగా, ఎవరు ఎవరు మన గ్రామానికి అభివృద్ధి చేస్తారు, ఎవరు మంచిగా చేస్తారు అని ఆలోచిస్తలేరు అసలు.
మంచి పనులు చేస్తారు.
మా నాయన దానికి ఏమంటే నేను దానికే వేసి, మా అమ్మ కూడా అవుతుంది దానికే అని అన్నారు.
మీరేం చెప్తారు మరి అట్లాంటి వాళ్ళకి?
అట్లాంటి వాళ్ళకి నేను ఏం చెప్తా అంటే, మనం చదువుకున్నాం, చదువుకున్నందుకు మనకు అధికారంలో ఏ పార్టీ ఉంది, ముందరికి ఏ పార్టీ వచ్చి మనకు మన గ్రామ అభివృద్ధి ఏ పార్టీ చేస్తుంది, ఏ అన్న చేస్తాడు, మన తన వ్యక్తిత్వాన్ని చూసి అన్న ఎవరు ముందుకు ఎవరు ముందుకు మనల్ని తీసుకెళ్తారు, తన వ్యక్తిత్వాన్ని అన్నా చూడాలి కదా.
తనకే వేయాలంటారు, వాళ్ళకి వేయాలి.
ఇక పెద్దలు ఏదో చెప్పిరని అదే పోకడ పోయి నేను గాలానికే ఓటేస్తా, మేము గాలనే గెలిపిస్తాం అంటే పద్ధతి కాదు అది. అంతేనా అక్క?
సరే, మీ గుర్తు చెప్పండి.
నా గుర్తు నాకు మా నాకు నేను నిలిచినదేమో పాండురంగారెడ్డి అన్న బా బా అనేది ఫుట్బాల్ గుర్తు.
ఓకే
నేను నిలిచినదేమో ఎనిమిదో వార్డు, నాది గౌను గుర్తు. నా పేరు Revella Kalyani, wife of Mahesh.
ఓకే Okay
Appagalla Rajitha.
okay చెప్పండి, ఎట్లా ఉంది పులిమామిడి గ్రామంలో?
కా పులిమామిడి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం నా పెళ్ళైన కాడ నుంచి కూడా మా ఇంటి లోపల ఉన్న మా మామయ్య గారు చేసినప్పటి నుంచి అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఉన్న నేను వచ్చినప్పటి నుంచి అయినా ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్య, వైద్యం, విద్య ఉచితం.
బి
బస్సులలో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి లేడీస్కి ఎక్కడ పోయినా ఒక ఆధార్ కార్డు పెట్టుకొని భర్త సపోర్ట్ లేకుండా, ఇతరుల సపోర్ట్ లేకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా మేము సిటీ వెళ్ళి వస్తాము అని భర్త ఒక నమ్మకం, నా భార్య ఏడికి పోయి ఇంటికి వస్తుంది అనుకుంటే బస్సులో పోయి రాగలుగుతున్నాం లేడీస్. అదే విధంగా నా భర్తకి విద్యా కమిటీ చైర్మన్గా స్కూల్లో ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం లేకున్నా నా భర్త ఏ ఏ లేకున్నా కానీ ఒక స్కూల్లో ప్రతి పేరెంట్స్ వచ్చి నా భర్తను ఎన్నుకుంటే ప్రతి పని చేసి చూపించి చూపించండి ఇప్పటికి నాలుగు లక్షల.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ అభ్యర్థి గురించి ఏం చెప్తారు?
ఈ అభ్యర్థి పాండురంగారెడ్డి అన్న గెలిస్తే ప్రతి ఒక్కరికి మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు వస్తుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తవి, ఇప్పిస్తాడు.
పాండురంగారెడ్డి
పాండురంగారెడ్డి అన్న ఎప్పుడైనా మన వెంట ఉంటే ప్రతి ఒక్కరు గెలిచి ఓటమి వేసి దానికి తగ్గట్టుగా ఏదన్నా లేకపోయినా ఒక ఫోన్ కాల్లో మన ఎస్సీ అన్న బీసీ అన్న సంబంధం లేకుండా అందరు లోపల తిరిగి అందరినీ కలిసి కట్టుగా చూసుకు.
అందరినీ కలుపుకుపోతుంటాడు. ఏం గుర్తు మరి పాండురంగారెడ్డి?
పాండురంగారెడ్డి అన్నకు ఫుట్బాల్ గుర్తు.
ఉమ్.
మా ఆయన వార్డ్ నెంబర్ చేసిండు, ఆయన గ్యాస్ బిడ్డ వచ్చింది, సిలిండర్ గుర్తుకు.
ఉమ్. ఓకే ఓకే
ఇద్దరికి పాండురంగారెడ్డి అన్నకి మా ఆయనకి ఇద్దరికి ఓటు వేసి భారీ మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు రావాలి, గెలవాలి, గెలిచి తీరాలి. పాండురంగారెడ్డి అన్న సర్పంచ్ కావాలి.
ఓకే.